నమస్తే. సోషల్ మీడియాలో ఒకటే చర్చ హిడ్మా పైన, చాలా పాజిటివ్ చర్చ. హిడ్మాని ఒక దేశభక్తుడిగా చూస్తున్నారు కొంతమంది, హిడ్మాని బిర్సా ముండాతో పోలుస్తున్నారు, హిడ్మాని కొమరం భీమ్తో పోలుస్తున్నారు, హిడ్మాని చెగువేరాతో పోలుస్తున్నారు. హిడ్మా పేరుతో, హిడ్మా ఫోటోతో టీషర్ట్లు కూడా రాబోతున్నాయట. హిడ్మా పేరుతో భవిష్యత్తులో మరిన్ని పుస్తకాలు కూడా రాబోతున్నాయట. అవన్నీ కూడా తనను ఒక గొప్ప వ్యక్తిగా ఎలివేట్ చేసే దాంట్లో భాగంగా వస్తున్నాయి. ఎందుకింత క్రేజ్ హిడ్మా సంపాదించుకున్నాడు? ఒక వర్గమేమో, ఒక వైపునేమో హిడ్మా దేశద్రోహి అని, పోలీసులను చంపిండని, ఇట్లాంటి వాళ్ళని ఏ రకంగా కీర్తిస్తారని ఒక వర్గం చాలా గట్టిగా బలంగా వాదిస్తున్నారు. మరి హిడ్మాకి ప్రజల్లో ఇంత క్రేజ్ ఎట్లొచ్చింది? సోషల్ మీడియాలో ఎవరు ఎవరుంటారు? ప్రజలు ఉంటారు. సోషల్ మీడియాలో సామాన్య ప్రజలు ఉంటారు. సోషల్ మీడియాలో యువత ఉంటారు. జెన్ జెడ్, జనరేషన్ జెడ్, నైంటీస్లో పుట్టిన కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా సోషల్ మీడియాలో ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు. వాళ్ళదే ఇప్పుడు భవిష్యత్ అంతా. మరి ఈ జనరేషన్ అంతా ఎందుకు హిడ్మాని ఒక చెగువేరాతో, ఒక బిర్సా ముండాతో, ఒక కొమరం భీమ్తో పోలుస్తున్నారు? ఈ దేశం ఆలోచించాల్సిన విషయం ఇది. విప్లవోద్యమంలో, విప్లవంలో, విప్లవం ద్వారానే మార్పు వస్తుంది అని నమ్మి పదిహేడు సంవత్సరాల వయసులోనే పీపుల్స్ వార్ పార్టీలో చేరి అత్యంత చిన్న వయసులో సెంట్రల్ కమిటీ స్థాయికి ఎదిగి అంచెలంచెలుగా ఎదిగిన ఆ పార్టీలో ఎదిగిన మద్వి హిడ్మా ఇంత క్రేజ్ని ఎట్లా సంపాదించుకున్నాడు? అంటే ఇది కేవలం ఏమీ చేయకుండానే ఎవరో ఒకరు పొలిటికల్ లీడర్లని పుష్ చేస్తే వచ్చినటువంటి క్రేజా ఇది? కాదు. ఎందుకు వచ్చింది? ఇతను ఈ పోలీసులని మట్టుబెట్టిన దాంట్లో, హింసకు పాల్పడిన దాంట్లో ఇతను భాగం కాదా? భాగమే. ఆ హింసను కూడా మనం వ్యతిరేకించాల్సిందే. పోలీసుల వైపు నుంచి హింసను వ్యతిరేకించాల్సిందే, ఖండించాల్సిందే. మావోయిస్టుల వైపు నుంచి హింసని ఖండించాల్సిందే. అయినా కూడా మరి ఎందుకు కీర్తిస్తున్నారు? ఎందుకు కీర్తిస్తున్నారంటే ప్రజలు ప్రభుత్వాల మీద వాళ్ళకి ఆశలు సన్నగిల్లినాయి. ప్రజలు వాళ్ళ మార్పుని ప్రభుత్వాల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా వస్తుందని వాళ్ళు భావించట్లేదు. సో వీళ్ళుంటేనే కనీసం వీళ్ళు కొంతలో కొంతైనా పని చేయగలుగుతారు, ఈ శక్తులు ఉంటేనే ఈ శక్తులు ఉంటేనే వీళ్ళు కొంతలో కొంతైనా పని చేయగలుగుతారన్న ఒక దీంట్లో సమాజం అంతా ఉన్నది ఇప్పటివరకు. ఇప్పుడు ఆ ఎవరి మీదనైతే ప్రజలు ఆశలు పెట్టుకున్నారో వాళ్ళందరినీ ఈ రాజ్యం వాళ్ళందరినీ కూకటి వేళ్లతో పెకిలిస్తుండడంతో, మట్టు పెడుతుండడంతో అందులో బలంగా పనిచేసినటువంటి నాయకులను కీర్తిస్తున్నారు.
ఇప్పుడు మీరు చూడండి, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ ఎలక్షన్స్ వరకు తెలంగాణలో జరిగిన అరాచకంలో అన్నలుంటే బాగుండేది అని ప్రతి గ్రామంలో ఈ స్లోగన్ వినబడ్డదా లేదా? ఎందుకు వినిపించింది? ఎందుకు వినిపించింది? మళ్ళీ మనం చెప్తున్నాం, అటువైపు నుంచి జరిగిన హింసను కూడా మనం ఖండించాల్సిందే. పోలీసులు మన వాళ్ళే, మన బిడ్డలే. పోలీసులు లేనిది మనం ఇలా ఇంత ప్రశాంతంగా ఉండలేము. ఇవన్నీ ఒక భాగం చర్చ. అయినా కూడా ఎందుకు మరి హిడ్మాని హిడ్మాకి అంత క్రేజ్? ఇప్పుడు ఆయన పేరు మారుమోగుతున్న సోషల్ మీడియాలో. సో ఆ స్థాయి కీర్తిని, ఆ స్థాయి ప్రతిష్టనైనా సంపాదించ సంపాదించగలిగిన ఆ ఆ వయసులోనే కారణం ఏంటంటే వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటము, ప్రజల పక్షాన నిలబడ్డ తీరు, అన్నింటికంటే ముఖ్యంగా ఆయన అంత్యక్రియలు, ఆయన నివసిస్తున్న ఆ గ్రామము, వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు, ఇంకొక వైపున రాజకీయ నాయకులు వాళ్ళ సంపాదన, వాళ్ళ యొక్క వ్యవహార శైలి, వాళ్ళ వాళ్ళు ఉంటున్న జీవన విధానము కంపేర్ చేసుకుంటున్నారు ప్రజలు. చిన్న రాజకీయ పదవి రాగానే కోట్లకు పడగలెత్తుతున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు కాగానే కోట్లకు పడగలెత్తుతున్నారు, మంత్రులు వేల కోట్లకు వెళ్ళిపోతున్నారు, ముఖ్యమంత్రులు మంత్రుల కుటుంబాలు వేల కోట్లకు అధిపతులు అయిపోతున్నారు, ప్రజలు మాత్రం బికారులు అయిపోతున్నారు, బిచ్చగాళ్ళు అయిపోతున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళని అంటే ఇంత పదిహేడు సంవత్సరాల వయసులో పార్టీలో చేరి ఈ స్థాయికి ఎదిగి వాళ్ళు ఏం సంపాదించుకున్నారు? చివరికి చివరికి తల్లి ఒంటరిదైంది, పూరి గుడిసే వాళ్ళది. సో వీటన్నింటినీ ఇటు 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 ఈ ఈ బడా బడా పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు ఈ మాఫియాతోని ఈ వీళ్ళని కంపేర్ చేసుకున్నప్పుడు వీళ్ళు గొప్ప వాళ్ళుగా ప్రజలకు కనిపిస్తున్నారు. నేర్చుకోవాల్సింది ఎవరు? రాజ్యం రాజ్యాన్ని ఏలుతున్న వాళ్ళు, మార్పులు తీసుకొస్తామని అధికారంలోకి వచ్చిన వాళ్ళు నేర్చుకోవాలా, రాజకీయ నాయకులు నేర్చుకోవాలా, రాజకీయ వ్యవస్థ నేర్చుకోవాలా. ప్రజలు ఎందుకు అటువైపు నిలబడ్డరు? ప్రజలు ఎందుకు అటువైపు నిలబడ్డరు? రాజ్యాంగం ద్వారా చట్టాలు తయారు చేసే పొజిషన్లో ఉన్న మనల్ని కదా ప్రజలు కీర్తించాల్సింది. మనల్ని దొంగల లెక్క చూస్తున్నారు. అటువైపున అటువైపున ఒక ఒక టీంని ఏర్పాటు చేసుకుని ఒక విప్లవాన్ని నిర్మించే క్రమంలో ఉన్న వాళ్ళని ఎందుకు ప్రజలు అటువైపు వెళ్తున్నారు? ఆలోచించుకోవాలి ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు. సేమ్ యాజ్ it ఈస్గా ఒక ఒక తప్పు చేసిన ఐబొమ్మ రవి పైరసీకి సంబంధించిన అతన్ని కూడా వాళ్ళ సోషల్ మీడియాలో కీర్తిస్తున్నారు. వై? అతను చేసింది తప్పే, దానివల్ల నష్టం జరుగుతున్నది సినిమా ఇండస్ట్రీకి. అయినా కూడా ఎందుకు తనని ఒక హీరోలాగా చూస్తున్నారు? అవతలి వైపు ఎవరైతే ఇదే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు దోపిడీ దొంగలై ప్రజల రక్తం తాగుతున్నారు సినిమా టికెట్ల పేరుతో రేట్ల రేట్ల దోపిడీ చేస్తూ. సో అల్టిమేట్గా యువతల వీడు యువతల రవి తప్పు చేసిన రవి వైపున నిలబడుతున్నారు. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది. రెండింటిని మనం ఒక యాంగిల్లో కంపేర్ చేయొచ్చు.
అంటే వీళ్ళు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్, ఇక్కడ ఇటువైపు నుంచి కూడా జరుగుతున్న హింసని ప్రజలు పెద్దగా పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఆ హింస చేసినా, ఆ హింసకి పాల్పడ్డా మా కోసమే, వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళు వాళ్ళు బతకడం వాళ్ళు బతకడానికి ప్రజల కోణంలోనే వా ప్రజా కోణంలోనే వాళ్ళు ఈ పని చేశారని ప్రజ ప్రజలు భావిస్తున్నారు. మరి పోలీసుల మీద జరిగిన దాడిని కూడా ప్రజలు ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? వాళ్ళు అటువైపున కూడా చనిపోయారు కదా. ఇప్పుడు హిడ్మా జరిపిన దాడిలో చాలామంది డెబ్బై మంది ఎనభై మంది ఒకసారి చాలామంది చనిపోయారు. మరి పోలీసులు కూడా చనిపోయారు కదా, ఎందుకు పాజిటివ్ ఇది ఒపీనియన్ లేదు? అసలు ఇవాళ ఈ ఈ దేశంలో పోలీస్ అనగానే ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటో ఒకసారి చెప్పండి. పాజిటివ్ ఒపీనియన్ ఉందా, నెగిటివ్ ఒపీనియన్ ఉందా? పాపం అమాయకులైన నిజాయితీగా పనిచేసే పోలీస్ ఆఫీసర్లు కూడా కొంతమంది పోలీసులకు కూడా కొంతమంది చేసే పని వల్ల చెడ్డ పేరు వస్తున్నది. సో పోలీస్ అంటే కూడా మంచి అభిప్రాయం లేదు ప్రజల్లో. అభిప్రాయాన్ని కల్పించింది ఎవరు? వ్యవస్థ. దానివల్ల హిడ్మాని ఇవాళ ఆకాశానికి ఎత్తుతున్నారు సమాజం. ఇది ఎవరో ట్రోల్ చేసిందో ఇంకోటో కాదు, సమాజం అంతా పోస్టులు పెడుతున్నది, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా ప్రజల కోణంలో ఆలోచించాల్సిందే. ప్రజలు ఏ కోణంలో అయితే ఆలోచిస్తున్నారో దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. సిస్టమ్ మారాల్సిన అవసరం ఉంది ఈ ఈ సిచ్యువేషన్ తర్వాత అయినా. అల్టిమేట్గా వాళ్ళు చేసిన పోరాటం, వాళ్ళు చేసిన త్యాగం చాలా గొప్పది. ఎందుకంటే వాళ్ళు ఏం కోట్లు సంపాదించుకోలే, వాళ్ళేమి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టలే, కార్లు కొనుక్కోలే. ఏ అడవి నుంచి వాళ్ళు పోరాటాన్ని స్టార్ట్ చేసారో అదే అడవిలో ప్రాణాలు కోల్పోయినారు వాళ్ళు. ఏం మిగిలింది వాళ్ళకి? వాళ్ళు చేసింది ఏంది? అడవిని కాపాడాలి, ఆదివాసులను కాపాడుకోవాలి, రాజ్యాంగము, ప్రభుత్వము, చట్టాలు వాటిని అమలు చేయాలి. ఆ కోణంలో వాళ్ళు ఆలోచించారు. సమాజం ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నిలబడుతుంది. విప్లవము శారీరకంగా మనుషులని తీసేసినంత మాత్రాన విప్లవం పోదు. విప్లవం అనేది ఒక సైద్ధాంతికమైన భా భావజాలం, అది ఒక ఒక ఐడియాలజీ, అది అది నిలబడుతుంది ఎప్పటికి కూడా, ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. నేపాల్లో జనరేషన్ జెడ్ నైంటీస్లో పుట్టిన పిల్లలు చేసిన పోరాటం ఎంత గొప్పది. ఒక్క సోషల్ మీడియాని నిరోధించాలి, ఆపేయాలి అని తీసుకున్న నిర్ణయము మొత్తం నేపాల్ మొత్తాన్ని తగలబెట్టేసింది. సో ఇప్పుడు ఈ పోరాటం చేస్తున్నది కూడా, హిడ్మాని గొప్పగా చూస్తున్నది కూడా ఈ యువతనే, ఈ ఈ ఈ ఈ జెన్జెడ్ యువతనే. ప్రభుత్వాలు ఆలోచించకపోతే భవిష్యత్తులో చాలా దారుణమైన సిచ్యువేషన్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రజల పక్షాన సేవ చేయడానికి రెడీగా ఉండాలి. అందుకే ఆ సేవ చేస్తున్న హిడ్మా లాంటి వాళ్ళ వైపు ప్రజలు నిలబడుతున్నారు. మీరు దేశద్రోహులన్నా ఇంకోటన్నా దాన్ని యాక్సెప్ట్ చేస్తలేరు కదా పబ్లిక్. మీరు ఎవరి ఎవరి వాదన నెగ్గినట్టు ఆలోచించుకోవాలి.